First of all, I want to thank Shankar garu for giving this great opportunity. ఇప్పుడు నేను Indian two, Game Changer, Indian three మూడు మూవీలో కూడా నేను ఉన్నాను. అలా అలా వచ్చింది నాకు luck. Thank you, thank you so much sir. నా నా నేము ఈ మూవీలో నా నేము కమల్ గారు సేనాధిపతి నేమ్ కంటే పెద్ద నేమ్ నా నేము, సూపర్ నేమ్ నా నేము. మీరు చూడండి, అది ఏంటంటే అర్థమైపోతుంది. బ్రహ్మానందం గారు చెప్పినట్టు కమల్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి? ఎవరెస్ట్ చాలా టాల్గా ఉందని చెప్పడం ఏంటి అది? అలా అలాంటి ఆయన ఆయన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడడం ఆయన అందరికీ తెలుసు, ఆయన ఎంత ఎంత పెద్ద యాక్టర్ అని. ఇంత ఎక్స్పీరియన్స్ తర్వాత ఆయన సిక్స్ ఇయర్స్లో యాక్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వన్ నాట్ సిక్స్ సేనాధిపతి, వన్ నాట్ సిక్స్ ఆయన ఏజ్ ఈ మూవీలో అన్ అంత స్థాయికి యాక్ట్ చేశారంటే సార్ మార్నింగ్ త్రీ థర్టీకి మేకప్ స్టార్ట్ చేయాలండి. నేను నేను అనుకున్నాను, మనం ఒక ఒక గడ్డం పెట్టుకోవడానికి ఇంత టెన్షన్ ఉందంటే ప్రాస్థెటిక్ మేకప్ పెట్టుకొని five hours five and half hours కూర్చి మార్నింగ్ మార్నింగ్ కూర్చే ఉండి పెట్టుకొని వచ్చి యాక్ట్ చేయాలి. ఎంత చాలా కష్టం, ఎంత ఓర్పు ఉండాలి. అదన్నీ తట్టుకొని ఈ ఇంత పేషెన్స్ తీసుకొని ఇంత ప్రేమతో ఇంత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మనం మనం డబ్బు డబ్బు సరిపోదండి, డెఫినెట్గా డబ్బు సరిపోదు సారుడే పర్ఫార్మెన్స్కి. నిజమండి, నిజమండి. అండ్ శంకర్ గారి గురించి చెప్పాలంటే తమిళ్లో ఒక మాట ఉందండి, వీడు కట్టిపారు కళ్యాణం పన్నిపారు அப்படிம்பாங்க. అదాவது ఇల్లు కట్టి చూడండి, పెళ్లి చేసి చూడండి అంటారు. ఇక్కడ కూడా అలా ఉందినా ఉంది కదా. శంకర్ గారి ఎవ్రీడే షూటింగ్ రిక్వైర్మెంట్ ఎలా అంటే ఎవ్రీడే పత్తు టెన్ పెళ్ళిళ్ళు చేసుకున్నట్టు, టెన్ ఇల్లు కట్టినట్టు, అంత అంత రెస్పాన్సిబిలిటీ ఉంది. అది ఇప్పుడు బ్రహ్మాండం అన్న అన్న మాటకి ఒకే నేము శంకర్ గారు స్టార్ట్ చేసినదండి. ఆ తర్వాతనే మిగతా అందరూ స్టార్ట్ చేశారు. కానీ బిగినింగ్లో బ్రహ్మాండం అని ఫస్ట్ ఫస్ట్ అది బ్రహ్మాండ బ్రహ్మాండంగా తీసేది శంకర్ సార్ గారు మాత్రమే. దానికి ఎంత ఎఫర్ట్ అండి, ఎంత ఎఫర్ట్ సార్ సార్ పెట్టిన ఎఫర్ట్. ఇప్పుడు దాంట్లో కూడా ఒక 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 మెట్టు పైకి వెళ్ళి ఏం చేస్తున్నారంటే Three big films at a time ఫ్లోర్లో జరుగుతుందండి. ఒక్కొక్క మూవీ ఒక్కొక్క మూవీకి Indian two, Game Changer, Indian three, అన్ని మూవీకి ఆయన ఎంత ఎంత థింక్ చేస్తున్నారు, ఎంత పని చేస్తున్నారు. అన్ని క్యారెక్టర్కు అన్ని క్యారెక్టర్ నేను నేను అనిపిస్తున్నా అంటే నా నేను ఎలా పర్ఫామ్ చేయాలి, నాకు ఎన్న ఎలాంటి టిప్స్ ఇవ్వాలి, నా లుక్, నా హెయిర్ ఎలా ఉండాలి, నా అది అదన్నీ అది నా మేనరిజంలో ఎలా ఉండాలి. ఆయన ఆయన లోపల పెద్ద యాక్టర్ ఉన్నారు. బ్రహ్మానంద గారు బ్రహ్మాండంగా చెప్పారు, ఒక్కొక్క యాక్టర్తో ఏ ఎలాంటి ఎలాంటి పర్ఫార్మెన్స్ తీయాలి అని తెలిసిన గ్రేట్ మెజిషియన్ సారు. అది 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 ఫెంటాస్టిక్ అండి. ఇండియాలో ఇండియాలో ఇలాంటి ఇలాంటి డైరెక్ట్ చూడడం కుదరదండి. అంత పెద్ద అంత పెద్ద ఎఫర్ట్ అండి అది. ఒక్క బ్రహ్మాండమైన మూవీ చే చేయడం కుదురుతుంది, కానీ ఇప్పుడు మూడు బ్రహ్మాండమైన మూవీ చేసి రెడీ చేసి పెట్టున్నారు సార్. ఇప్పుడు అన్ని ఒక్కొక్కటి రిలీజ్ అవుతున్నారు, one by one back to back release అవుతూనే ఉందండి. అన్ని మూవీలు మీ మీకు మీకు హ్యాపీ ఇస్తుందండి. సిద్ధార్థ్ గారు, డెఫినెట్గా we spend a lot of time and we were అదే రకుల్ ప్రీతి గారు ప్రిటిగా ఉన్నారు, మీరు చాలా పెద్ద యాక్టరు. అండ్ ఇప్పుడు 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 మీరు ఫ్యామిలీ లైఫ్లో కూడా మంచి మంచి జరుగుతుంది. All the very best. Okay, and my brother, రెండు బ్రదర్లు ఉన్నారు, సముద్రఖని గారు అండ్ బాబీ సింహ గారు. Thank you so much. ఎవరైనా ప్రేమతో ఇండియా మంచి కోసం గ్రేట్ థింగ్స్ చేశారో ఆయన అందరూ ఇండియనే అని చెప్పారు. మీద అందరిలో ఇండియన్ ఉన్నారు. నాకు తెలిసి ఇంకొక పాయింట్ నేను ఇక్కడ షేర్ చేయాల్సిన మైండ్ వస్తుంది. అలాంటి ఒక ఇండియన్ నా స్నేహితుడు deputy chief minister Pawan Kalyan గారు ఉన్నారండి. నేను ముందే చెప్పాను నేను ముందే చెప్పాను ఒక్కరోజు నేను చెప్తాను, andhrapradesh andhrapradesh సీఎం నా నా స్నేహితుడని ఒకరోజు గౌరవంగా చెప్తాను. నేను త్రీ ఇయర్స్ ముందు చెప్పాను, సగం ప్రూవ్ అయింది. మిగతా మీరే ప్రూవ్ చేయాలి. Thank you so much. Happy to talk about Pawan గారు on this stage. Thank you so much.
మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.